కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ పరిశుద్ధమైన పవిత్రమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తిస్తూ మహిమపరుస్తూ ఉన్నాను. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడు ప్రభువా, మాకు చాలిన వారు, మా జీవితములకు సరిపోయిన వారు తండ్రి. మీరు కనికరించి కృప చూపెట్టి ప్రభా, మీరు అద్భుతములు చేసే దేవుడు. వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డ మీద, వారి కుటుంబముల మీద మీ కనికరమును చూపెట్టండి స్వామి. సహాయం చేసి ప్రతి వారిని కూడా ప్రజ్ఞ కలిగిన వారినిగా చేయండి మా ప్రభు. వారి ద్వారా గొప్ప కార్యాలు జరుగుటకు కృప చూపెట్టండి. సమస్త ఘనత మహిమలు యేసు ప్రభుల వారికే కలుగునుగాక. ఆమెన్, ఆమెన్. జూన్ మాసం 4వ తారీఖు 2025 బుధవారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 2వ అధ్యాయం 7వ వచనం. సొలొమోను గారు హీరాముతో చెప్తున్న మాట, నా తండ్రి అయిన దావీదు నియమించి యూదా దేశంలోను యెరూషలేములోను నా యొద్ద ఉంచిన ప్రజ్ఞ గల వారికి సహాయకుడై ఉండి బంగారంతోనూ వెండితోనూ ఇత్తడితోనూ ఇనుముతోనూ ఊదా నూలుతోనూ ఎర్ర నూలుతోనూ నీలి నూలుతోనూ చేయు పనియును అన్ని విధముల చెక్కడపు పనియు నేర్చిన ప్రజ్ఞగల మనుష్యునొకని నా యొద్దకు పంపండి. మరియు లెబానోను నందు మ్రానులు కొట్టుటకు మీ పనివారు నేర్పుగలవారు అని నాకు తెలిసే ఉన్నది. కాగా లెబానోను నుండి సరళ మ్రానులను, దేవదారు మ్రానులను, చందపు మానులను నాకు పంపండి. నేను కట్టించబో మందిరము గొప్పదిగాను ఆశ్చర్యకరమైనదిగాను ఉండును గనుక నాకు మ్రానులు విస్తారముగా సిద్ధపరచుటకై నా పనివారు మీ పనివారితో కూడా పోవుదురు. నేను 8, 9 వచనాలు చదివాను. 7వ వచనంలో సొలొమోను రాజుగారు రెండు పర్యాయాలు ప్రజ్ఞ గలవారని చెప్పారు. ప్రజ్ఞ గలవారు అంటే ప్రియులారా, సొలొమోను అంటున్నారు, నా దగ్గర కూడా ప్రజ్ఞ గలవారు ఉన్నారు. అయితే నీ దగ్గర కూడా ప్రజ్ఞ గలవాన్ని ఒకని పంపినట్లయితే అని చెప్తాడు. ఈ ప్రజ్ఞ కలిగిన వారు బంగారంతోనూ వెండితోనూ ఇత్తడితోనూ ఇనుముతోనూ కర్రతోనూ ఈ పనులన్నీ కూడా చేయటానికి ప్రజ్ఞ కలిగిన వారు అవసరమని చెప్పారు. ఈ రోజున ఆత్మీయంగా ప్రజ్ఞ కలిగిన వారు ఎవరు అని అంటే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. ఒక వ్యక్తి ప్రజ్ఞ కలిగిన వాడంటే గొప్పగా చదివిన వాడు, లేకపోతే ఆ దేశానికి ఈ దేశానికి వెళ్ళి వచ్చినవాడు, చంద్రమండలానికి వెళ్ళి వచ్చినవాడు, అంగారకుంలోకి వెళ్ళి వచ్చినవాడు, సముద్ర అగాధంలోనికి వెళ్ళి వచ్చినవాడు, వీళ్ళందరూ ప్రజ్ఞ కలిగిన వారు. లేక క్రికెట్ ఆటగాళ్ళు, ఏవేవో ఇవన్నీ ప్రజ్ఞ కలిగిన వారని చెప్తారు. ప్రియులారా, ఈ ప్రజ్ఞ కలిగినటువంటి వారు లోకరీతిగా అయితే దేవుని మందిరమును కట్టుటకు ఈ పదార్థములతో, ఈ విలువైన లోహములతో పనిచేయటానికి దేవుని మందిరం యొక్క నామ ఘనత కొరకు పనిచేయటానికి ప్రజ్ఞ చాలా అవసరం. ఇప్పుడు దేవుని మందిరమును కట్టుటకు ఆ బంగారంతోనూ వెండితోనూ ఇత్తడితోనూ ఇనుముతోనూ కర్రతోనూ పనులు చేయటానికి నాకు కూడా ప్రజ్ఞ అవసరం. నేను ప్రజ్ఞ కలిగిన వాడుగా కావాలి అంటే ఒకటి, యేసయ్య రక్తం నాలో ఉండాలి. రెండు, యేసయ్య వాక్యం నాలో ఉండాలి. మూడు, పరిశుద్ధాత్ముడు నాలో ఉండాలి. నాలుగు, యేసు ప్రభుల వారు కూడా ఉండాలి.
ఈ నాలుగు ఎవరిలో ఉంటాయో వారు ప్రజ్ఞ కలిగి దేవుని నామ ఘనత కొరకు దేవుని యొక్క మందిరాన్ని కడతారు. అంటే బంగారము, వెండి, ఇత్తడి, ఇనుము, కర్ర అని చెప్పాను. బంగారాన్ని గూర్చి కిందటి రోజుల్లో చెప్పాను. అది బంగారపు సముఖపు రొట్టెల బల్ల, ధూపవేదిక, దీపవృక్షము, ఇవి పరిశుద్ధ స్థలంలోను అతి పరిశుద్ధ స్థలంలో మందసపు పెట్టె ఉంటుందని. ఒక ప్రజ్ఞ కలిగిన వాడు సముఖపు రొట్టెల బల్ల దగ్గర నుండి ఒక విశ్వాసిని నడిపిస్తాడు. అంటే సముఖపు రొట్టెల బల్ల అనగా వాక్యానుసారముగా నడిచేవాడుగా, వాక్యానుసారంగా ఎవరు నడుస్తున్నారో వారు యేసు ప్రభుతో పాటు నడుస్తున్నారని దాని అర్థం. రెండవది ధూపవేదిక అనగా ప్రార్థన జీవితం. ఆ ధూప వేదిక మీద నుండి వచ్చే ధూమము దేవునికి పైన సువాసన అయినట్లుగా ప్రార్థన జీవితము లోకి నడిపిస్తారు ప్రజ్ఞ కలిగిన వారు. మూడవది దీపవృక్షము అనగా పరిశుద్ధాత్మ నింపుదలలోనికి నడిపిస్తారు. నాలుగవది ప్రియులరా, మందసపు పెట్టె అనగా తండ్రి అయిన దేవుడు, కుమారుడైన క్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు, ఈ ముగ్గురి ప్రత్యక్షత లోకి నడిపిస్తాడు ప్రజ్ఞ కలిగిన వాడు. ఈ రోజున సంఘాన్ని నడిపించే ప్రతి దైవ సేవకుడు కూడా ప్రజ్ఞ కలిగిన వాడుగా ఉండాలి. ఒకటి దేవుని వాక్యము, రెండు ప్రభు రక్తము, మూడు పరిశుద్ధాత్మ, నాలుగవది యేసయ్య. ఈ నలుగురు ప్రజ్ఞ కలిగిన వారుగా ఉంటే ఖచ్చితంగా ఆ కృప కలిగినటువంటి దేవుని సంఘంలో అనేక మందిని ఈ యొక్క సముఖపు రొట్టెల బల్ల దగ్గర నుండి మందసం వరకు నడిపించగలరు.
ఈ రోజున ప్రజ్ఞ లేని కారణాన చాలామంది ప్రజలను తమ దగ్గరికి నడిపించుకుంటూ ఉన్నారు. దయచేసి గమనించాలి. ఒక దైవ సేవకుడు ఈ రీతిగా చెప్పచ్చు, నేను 2 ఆరాధనలు నడిపిస్తున్నాను, 3 ఆరాధనల్ని నడిపిస్తున్నారు, మా మందిరానికి వేల సంఖ్యలో ప్రజలు వస్తున్నారు అని చెప్పచ్చు. అది చాలా మంచిది. దేవుని అద్భుతమైన కృపను బట్టి అక్కడికి వేల సంఖ్యలో ప్రజలు వెళుతూ ఉన్నారు. అయితే ఆ దైవజనుడు వారందరినీ సముఖపు రొట్టెల బల్ల దగ్గర నుండి మందసం దాకా నడిపించాలి. అయితే నడిపించలేదంటే తాను ప్రజ్ఞ లేనివాడని అర్థం. తాను ఏదో చెప్పి ప్రజలకు స్వస్థతలని, ప్రజలకు ఏవో ఆ కథలు ఈ కథలు చెప్పి, లేకపోతే ఏదో అది చేయాలి ఇది చేయాలి అని చెప్పి మనము ఆ సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క ప్రజ్ఞ లేని వారుగా ఉంటే ఆ జనమంతా ఎక్కడికి వెళ్తారు? దయచేసి గమనించాలి. ఈ రోజున కృపగల దేవుని పిల్లలుగా మీ అందరికీ నా మనవి, మహోన్నతుడైన దేవుని యొక్క ఆ కనికరం చేత మన సేవకులందరూ కూడా, దైవ సేవకులందరూ కూడా ప్రజ్ఞ కలిగి వారి ముందున్న ప్రజలను ఆ సముఖపు రొట్టెల బల్ల దగ్గర నుండి మందసపు పెట్టేదాకా నడిపించుదురు గాక. అటువంటి కృప ప్రతి వారికి దేవుడు దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్.